అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 220వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి పరమాత్మ ప్రేమికులు, భగవంతుని ప్రేమికులు, గీతా ప్రేమికులు, గీతా జ్ఞాన ప్రేమికులు అందరికీ కూడా నమస్సుమాంజలి. Welcome అండి. ముందుగా ధార్మికత మరియు ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ వర్సెస్ రిలీజియన్, వీటి యొక్క విశ్లేషణతో మనం ప్రారంభించుకుంటున్నాము. కొన్ని విషయాలు ఈ ఎపిసోడ్లో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అర్థమైందండి? ఇప్పుడు ఆధ్యాత్మికతలో ఎటువంటి పారాడాక్సెస్ కానీ కాంట్రడిక్షన్స్ కానీ ఉండవండి, గుర్తుపెట్టుకోండి. అది ముఖ్యమైనటువంటి విషయం, అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఒక దగ్గర ఈ విధంగా చెప్పారు, ఇంకో దగ్గర ఆ విధంగా చెప్పారు, ఏంటండి దీనికి దానికి ఏంటండి, ఇటువంటి ఉండవన్నమాట. కానీ ధార్మికంలో చాలా కాంట్రడిక్షన్స్ ఉంటాయి. అర్థమైందండి? ఒక దగ్గర ఉదాహరణకి మీకు ఆత్మ అవినాశి అంటారు. భగవద్గీత అందులో ఉన్నటువంటి శ్లోకాలన్నీ కూడా చర్చించినప్పుడు కూడా ఆత్మకి మరణము లేదు, ఆత్మకి ఆ విధంగా ఎప్పటికీ ఉంటుంది అంటారు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. ఇప్పుడు భక్తి మార్గంలో ఇదే శ్లోకాన్ని విశ్లేషణ చేసినప్పుడు ఏం చెప్తున్నారండి? ఏమంటారు? ఆత్మ అవినాశి, అది ఖచ్చితంగా శరీరాన్ని ధరిస్తుంది, శరీరాన్ని విడిచిపెడుతుంది. అంటే శరీరము పోతుంది, మళ్ళీ కొత్త శరీరము తీసుకుంటారు. పుట్టినవాడు మరణిస్తాడు, మరణించిన వాడు పునః జన్మ తీసుకుంటాడు. ఇది అనివార్యము అని కూడా అక్కడ ప్రవచనం చేసేవాడు చెప్తారు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా, బాల్యము యవ్వనము వృద్ధాప్యము, జర అంటే వృద్ధాప్యము, ఆత్మని అజర అంటారు, అజర్ అమర్ అవినాశి అంటారు. సో ఆ విధంగా ఆత్మ అవినాశి అని అన్నప్పుడు అవినాశి తత్వాన్ని త్రూఅవుట్ మెయింటైన్ చేయాలి కదా. మళ్ళీ ఏమంటారు? జన్మరాహిత్యము అంటారు. అర్థమే? జన్మరాహిత్యం అంటే అర్థం ఏమిటి? జన్మరాహిత్యం అంటే ఆత్మ యొక్క అస్తిత్వాన్ని సమూలముగా కోల్పోవడము. ఇది చాలా బిగ్గెస్ట్ కాంట్రడిక్షన్ అన్నమాట. ఆత్మ పరమాత్మలో లీనమైపోయింది. అర్థమైందండి? ఫలానా వారు మరణించారు, ఈశ్వరులు ఐక్యమైపోయారు. ఇటువంటివన్నీ కూడా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇప్పటి వరకు ఎందుకు ప్రశ్నించుకోవడం లేదు మనము అంటే బుద్ధి నేత్రాన్ని తెరవటం.
భగవంతుడు బుద్ధినిచ్చినటువంటి బుద్ధి మనకి మాత్రమే ఇచ్చాడు. బుద్ధిని, బుద్ధి అంటే what is right, what is not right, అర్థమైందండి. ఏది సత్యము, ఏది అసత్యము, ఏది ధర్మము, ఏది అధర్మము, ఏ మార్గాన నడవాలి, ఏ మార్గాన్ని విస్మరించాలి, అర్థమైందండి. మరి ఇక్కడ ఏమవుతుంది? కాంట్రడిక్షన్ కాకపోతే ఇంకేమవుతుంది చెప్పండి ఒక్కసారి. అందుకనే ఆధ్యాత్మిక కోణంలో ఏమంటాడు? ఆత్మ ఎప్పటికీ ఉంటుంది, ఆత్మకి మరణము లేదు, జననము కూడా లేదు అంటాడు. 2వ అధ్యాయం 20వ శ్లోకంలో ఏమంటాడు? ఆత్మని పుట్టించడం కూడా భగవంతుడి తరం కాదంట. ఆత్మ ఎప్పుడో అయిపోయింది, ఉన్నారు ఇన్ని లక్షల, ఇన్ని ఇప్పుడు 850 కోట్ల మంది ఆత్మలు ఉన్నారు, వాళ్ళు అలాగే ఉంటారు. వీళ్ళ శరీరాలు మార్చుకుంటూ మళ్ళీ విడిచిపెడుతూ, మార్చుకుంటూ విడిచిపెడుతూ ఈ సృష్టి నాటక రంగములో తమ యొక్క పాత్రని తమ యొక్క సంస్కారాల అనుసారంగా ఆ విధంగా పోషిస్తూ ఉంటారు, అభినయిస్తూ ఉంటారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? కాలచక్రము తిరుగుతూనే ఉంటుంది, ఇది ఆగదు. ఎప్పుడు ప్రారంభమైందో మనకు అవసరం లేదు, ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఎండ్ అవ్వటం అనేది లేనే లేదు. ఈ విధంగా అందుకని ఒక చక్రాన్ని ఏమంటారు? కల్పము అంటారు. సత్య త్రేత ద్వాపర కలియుగాలతో కూడుకున్నటువంటి ఒక కాలచక్రాన్ని కల్పము అంటారు. సో ప్రతి కల్పములో భగవంతుడు ఒక్కసారి కృతయుగం యొక్క ఆరంభములో, కలియుగం యొక్క అంతిమ సమయములో భగవంతుడు సృష్టి మీద అవతరించి ఈ యొక్క సత్యత్రేత ద్వాపర కలిలో ఎవరెవరు వస్తారు, ఏ ఆధారంగా వస్తారు అన్న విషయాన్ని భగవంతుడు మన జ్ఞానం ఆధారంగా తయారు చేసి, ఏ విధంగా ఎవరైతే వాళ్ళ ఆయన మాట వింటారో, భగవంతుని మాట వింటారో, భగవంతుని యొక్క మార్గదర్శక సూత్రాల ప్రకారంగా జీవితాన్ని పరివర్తన చేసుకుంటారో వాళ్ళు మాత్రమే భగవంతుడు నిర్దేశించినటువంటి జన్మలు సత్యత్రేతాయుగాల్లో తీసుకుంటారు. మిగతా వాళ్ళు ద్వాపర కలియుగాల్లో తీసుకుంటారు. ఇది తిరుగుతూనే ఉంటుంది. మళ్ళీ ద్వాపరము కలియుగం అయిపోయిన తర్వాత అంతిమం అయిపోదండి, మళ్ళీ నూతన చక్రము సత్యయుగంతో ఆరంభం అవుతుంది. అర్థం చేసుకోండి. సో ఆధ్యాత్మికానికి ధార్మికానికి చూసారా ఎంత తేడా ఉందో చూసారా? అర్థం చేసుకోండి. మనం ఎటువైపు ఉన్నాము? ఆధ్యాత్మిక వైపు ఉన్నామా, ధార్మికత వైపు ఉన్నామా, అజ్ఞానం వైపు ఉన్నామా, జ్ఞానం వైపు ఉన్నామా? ఎవరికి వాళ్ళే మనము నిర్ణయించుకోవాలండి. ఇప్పుడు ధార్మికము ఆధ్యాత్మికతలో ఏ విధంగా వ్యక్తము చేయబడుతుంది ఒక్కసారి ఇంకొక విషయాన్ని పరిశీలిద్దాం. ధార్మికంలో మనం ఏం చేస్తామంటే, మనుషులు ఎవరైతే ప్రవచనాలు ఇచ్చారు, లేకపోతే పండితులు పురోహితులు వాళ్ళు ఉన్నారు కదా, మనకి యజ్ఞాలు యాగాలు చేయిస్తారు, వ్రతాలు చేయిస్తారు, నోములు చేయిస్తారు, పండితులు పిలుస్తాం, బ్రాహ్మణులు పిలుస్తాము. వాళ్ళకి ఏం చేస్తాం మనము? గౌరవాన్ని ఏ విధంగా తెలిపిస్తాము అంటే, మనం అక్కడ పాదాభివందనము చేస్తాము, శిరస్సు వంచి నమస్కరిస్తాము. అర్థమైందండి? సో ఆ విధంగా మన గౌరవాన్ని వారికి తెలియచేస్తాము.
ఇది ధార్మికం అన్నమాట. ధార్మికం అంటే ఫిజికల్. ఈ రెండు భౌతిక చర్మ చక్షువుల ద్వారా ఈ విధంగా చూసేటువంటి వాళ్ళనే మనం భగవంతుడిగా ఆరాధిస్తాము. దేవీ దేవతలు కానివ్వండి, 33 కోట్ల మంది. అదేవిధంగా ధర్మ పితలు అంటారు, ధర్మ స్థాపకులు వాళ్ళు కూడా కానివ్వండి. అదేవిధంగా సాధువులు, సంతులు, ఋషులు, మునులు, పీఠాధిపతులు, జగద్గురువులు, మహామండలేశ్వరులు, సన్యాసులు మొదలైన వారు వర్తమానంలో చాలా వేల సంఖ్యలో ఉన్నారు. సో ఈ పాదాభివందనము అంటే శాస్త్రాల్లో కూడా ఆ విధంగా వ్రాయబడింది. పాదాల ద్వారా శక్తి వస్తుంది. అదేవిధంగా చేతులు కూడా శిరస్సు మీద పెట్టుకుంటారు, పెట్టి ఆశీర్వదిస్తారు. నిండు నూరేళ్లు బ్రతకవయ్యా, లేకపోతే పుత్ర పౌత్రాభివృద్ధి రస్తు, ఇట్లా చెప్తాం. కానీ ఇక్కడ ఆధ్యాత్మికంగా భగవంతుడు ఏం చెప్తున్నాడో తెలుసునండి. కేవలము భ్రుకుటి మధ్యలో ఉన్నటువంటి ఈ నక్షత్రంలాగా ఉన్న ఆత్మ, ఈ ఆత్మ పరమాత్మతో యోగము చేయటం వలన ఆత్మలో శక్తులు నిండుతాయి, ఆత్మలో గుణాలు ఉంటాయి. ఆత్మ ద్వారానే ఒక ఆత్మకి ఆ శక్తులు గుణాలు ట్రాన్స్ఫర్ కాబడతాయి. పాదాల ద్వారా కాదు, చేతుల ద్వారా కాదు, లేకుండా ఉంటే ఇంకో ఇతర ఎటువంటి ప్రక్రియ ద్వారా కాదు అని చెప్తున్నారు. అందుకనే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే, ఎక్కడైనా మీరు బ్రహ్మకుమారీస్ని కలిసినట్లయితే, బ్రహ్మకుమారీస్తో మీ సాంగత్యం ఏర్పడినట్లయితే మీకు అర్థమవుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే భ్రుకుటి మధ్య నుంచి వాళ్ళు దృష్టి అంటారు. దృష్టి, దాని నుండే సృష్టి ఏర్పడుతుంది. సృష్టి అంటే వాళ్ళు ఏదైతే తపస్య ద్వారా ఇన్ని సంవత్సరాలు సంపాదించుకున్నటువంటి శక్తులు, గుణాలని వాళ్ళు ఏం చేస్తారు, ఒక్కసారి ఈ విధంగా ఆ పూర్తిగా కళ్ళు తెరవకుండా ఇలా కాకుండా అలాగా కాస్త హాఫ్ ఓపెన్ హాఫ్ క్లోజ్డ్ అన్నట్టుగా ఉండి ఇక్కడ భ్రుకుటి వైపు వాళ్ళ ధ్యాసను పెట్టి వాళ్ళు పరమాత్మని స్మృతి చేసుకుంటూ, ఏ భగవంతుడా, నా ఎదురుగా ఉన్నటువంటి ఆత్మ కూడా ఈ విధంగా నీ యొక్క గుణాలు శక్తులు, అర్థమైందంటే ఈ విధంగా నీకు శరీరము లేదు కాబట్టి నా శరీరము ద్వారా నా భ్రుకుటి మధ్య ఉన్నటువంటి ఆత్మ ద్వారా ఈ యొక్క ఆత్మకి కూడా పంపే విధంగా ఆ శక్తి ప్రసాదించు తండ్రి అని భగవంతుని ధ్యానం చేసుకుంటూ ఆ విధంగా ఇస్తారు. అందుకే దృష్టి ప్రధానం. ఇక్కడ పాదాభివందనం ఏమి లేదు. ఎందుకు పాదాభివందనం చేయరంటే అందరూ కూడా పరమాత్మ సంతానమే. ప్రతి ఒక్కరు దేహదారులు, ప్రతి ఒక్కరు ఇంక్లూడింగ్ దేవీ దేవతలు, ఇంక్లూడింగ్ సాధువులు సంతులు, ఇంక్లూడింగ్ ధర్మపితలు, అందరూ కూడా ఆత్మపరంగా సోదరులు. ఒక సోదరుడు ఇంకొక సోదరుడిని ఎటువంటి ఆ విధంగా శక్తులు ఇవ్వలేడు. ఎందుకంటే ఒక్క భగవంతుడు మాత్రమే సర్వశక్తిమంతుడు, దివ్య గుణాల సాగరుడు, పతిత పావనుడు, త్రిగుణాతీతుడు. భగవంతుడు ఒక్కరే సత్యము, భగవంతుడే విశ్వాత్మలందరికీ తండ్రి. కాబట్టి ఆ ఒక్క భగవంతుడు మాత్రమే మనలో ఆ పరివర్తన తీసుకువచ్చే శక్తి ఉన్నది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం రకరకాల విధాలుగా మనం పాదాభివందనాలు అనండి, ఈ విధంగా శిరస్సు మీద ఆశీర్వాదాలు తీసుకొనివ్వండి, ఇంకా ఎన్ని రకరకాల ప్రక్రియల ద్వారా చేసినా కూడా మనుషుల యొక్క సంస్కారాలలో ఎటువంటి మార్పు లేదు.
అర్థమైందండి? ఎందుకు ప్రపంచం దిగజారిపోతుంది దిగజారిపోతుందని గొంతు చించుకొని అరుస్తున్నారు జనాలు? ఎందుకు దిగజారిపోవాలి? ఏమి తక్కువైందండి? ప్రతి ఒక్కరికి భగవంతుడు తగినంత ఇచ్చాడు కదా. మీకు అన్నీ ఉన్నాయి, మంచి జాబ్ ఉంది, మంచి సంతానం ఉంది, ఒక ఇల్లు ఉంది, ఒక కారు ఉంది, వ్యవహారం ఉంది, మంచి సంబంధాలు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. ఎందుకు దిగజారుతున్నారు మనుషులు? ఆలోచించవలసిన విషయం అన్నమాట. అందుకనే భగవంతుడు అంటున్నాడు, దృష్టి దొరకాలంటే కేవలము ఆత్మిక దృష్టి. అదే రేపు రాబోయేటువంటి సత్యయుగం యొక్క సృష్టికి ఆధారము. ఎందుకంటే పరమాత్మ గుణాలు శక్తులు ఇక్కడున్నాయి, కాళ్ళలో లేవు, చేతుల్లో లేవు, హృదయం అనేది ఇక్కడ కూడా లేదు, ఎక్కడా లేదు. అందుకనే ఈ దృష్టి ద్వారా ఇచ్చేటువంటి విధానాన్ని భగవంతుడు ఆ విధంగా మనకు తెలియజేస్తున్నారు. ఇంకా ఏం చెప్తామండి, ఆధ్యాత్మికతకి ధార్మికతకి మరొక విశ్లేషణ చేద్దామండి. ఆధ్యాత్మికత మన కేవలము ఒకటే ఒక్క జ్ఞానాన్ని చెప్తుంది, ఒకటే సందేశం అన్నమాట. ఆధ్యాత్మికత ఒకటే ఒక్క సందేశం, అదే శ్రీమద్ భగవద్గీతలో ఉన్న సందేశము, రాజయోగం. అర్థమైందండి? ఎక్కడా లేదు, వేరే ఆ విధంగా చేసినా పర్వాలేదు, ఈ విధంగా చేసినా పర్వాలేదు అనేటువంటి విషయం లేదు. అర్థమైందండి? కేవలము నిన్ను నీవు ఆత్మగా అనుభవం చేసుకునైనా ఆత్మల తండ్రి అయినటువంటి పరమాత్మని ఆ విధంగా మనసు బుద్ధి ద్వారా సంబంధాన్ని జోడించి ఆయన నుండి శక్తి తీసుకో, గుణాలు తీసుకుని ఆ విధంగా చక్కటి జీవితాన్ని తయారు చేసుకుని ఆయన, ఇది రాజయోగమైన ప్రక్రియ ద్వారా జన్మ జన్మలుగా మనుషులు చేస్తున్నటువంటి చెడు సంస్కారాలు, భ్రష్ట కర్మలు, చెడు కర్మలు, పాపిష్టి కర్మలు ఏవైతే చేసుకుంటూ వస్తున్నారో అజ్ఞానములో తెలుసో తెలియకో చేసుకుంటూ వస్తున్నారో దాని ప్రతిఫలంగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన ఏమండి తమో ప్రధాన సంస్కారాలు, తామసిక ప్రధాన సంస్కారాలు, లోపభూయిష్ట సంస్కారాలు, అది చాలా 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 చెడు సంస్కారాలు. వాటిని పరివర్తన చేసుకోవడానికి ఇదొక్కటే మార్గము, రెండు మార్గాలు లేవు. చాలా మంది ఏమంటారు తెలుసునండి, ఏ మార్గములో ప్రయాణము చేసినా అక్కడికే చేరుకుంటాము. ఎక్కడికి చేరుకుంటాం? భగవంతుడి దగ్గరికి చేరుకుంటాం, అందరికీ భగవంతుడి యొక్క వారసత్వం లభిస్తుంది అంటారు. ఆత్మ నిర్లేపము అన్నటువంటి ఒక విషయాన్ని అక్కడ ప్రవేశపెడతారు. ఆత్మకి ఏమి అంటుకోదు నాయనా, శరీరానికి అంటుకుంటుంది. నీవు చేసిన పాపపుణ్యాలన్నీ దీనికి అంటుకుంటుంది. ఈ శరీరాన్ని బూడిద చేస్తారు కాబట్టి మొత్తం అంతా అయిపోతుంది, నీవు శుద్ధంగా వెళ్ళిపోతావు. కాబట్టి అక్కడ మంచి పనులు చేసిన వాళ్ళకి ఆత్మ యొక్క ఉనికిని కొన్ని సంవత్సరాలుగా, కొన్ని డికేడ్స్గా ఆ విధంగా పరమాత్మతో సంలగ్నము చేసినటువంటి వాళ్ళకి మీకు ఎటువంటి తేడా లేదు, అందరూ స్వర్గంలోకి వెళతారు.
దీన్ని భగవంతుడు ఏమంటున్నాడండి, చాలా స్పష్టంగా దీన్ని ఖండిస్తున్నాడు. అటువంటి విధానం అంటూ ఏమీ లేదు నాయనా. ఆత్మ నిర్లేపము కాదు. ఆత్మని శుద్ధి చేసుకున్న వాళ్ళు మాత్రమే, ఆత్మని సాత్వికంగా చేసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే, సత్వ సంస్కారాలతో శరీరాన్ని విడిచిపెట్టినటువంటి వాళ్ళు మాత్రమే సత్యయుగంలోకి వెళతారు. ఇంకా వేరే వాళ్ళకి ప్రవేశము నిషిద్ధము. అంటే అన్ని మార్గాలు ఒకటే దానికి లీడ్ చేస్తున్నాయి అన్న దానికి భగవంతుడు ఏం చెప్తున్నాడు, ఇది సత్య దూరము అంటున్నాడు. అందుకని మన యొక్క ఫోకస్ అంతా కూడా ఆత్మ యొక్క ఉనికిని కనిపెట్టాలి, ఆత్మ యొక్క అనుభూతి, ప్రాప్తి, అనుభూతి, ఏమంటారు అస్తిత్వాన్ని కనిపెట్టి పరమాత్మ యొక్క అస్తిత్వం కూడా మనకి లభిస్తుంది. దాని రాజయోగము ద్వారా సంస్కార అంటే ఒక సింపుల్ నాలెడ్జ్ అనమాట. ఆధ్యాత్మికతో ఏమి కాంప్లికేషన్ లేదండి. ఇక్కడ జ్ఞానం ఒకే ఒక్క జ్ఞానం. ప్రపంచంలో ఎక్కడ 150 దేశాలలో ఉన్నటువంటి 30-35 వేల చిన్న పెద్ద కలిపి ఉన్నటువంటి సేవా కేంద్రాలలో ఎక్కడైనా ఒకటే జ్ఞానం ఇస్తారు. అర్థమైంది? అందుకనే ఒకటే జ్ఞానం కదా, ఎక్కడైనా అదే జ్ఞానం. కానీ ధార్మిక జగత్తులో రకరకాల విధాలుగా జ్ఞానాన్ని చెప్పడం జరుగుతుంది. జ్ఞానం కూడా చెప్పరు అక్కడ, కేవలం శాస్త్ర విషయాలు చెప్తారు. శాస్త్రములో ఇప్పటి వరకు ఎంతో సఫలత పొందినటువంటి వాళ్ళు, భగవంతుని ప్రాప్తి పొందినటువంటి వాళ్ళు, భగవంతుని యొక్క ఆ యొక్క శక్తులు గుణాలు తీసుకుని వాళ్ళ జీవితాన్ని సస్యశ్యామలంగా చేసుకున్నటువంటి వాళ్ళని వాళ్ళ కథలు మనకి చెప్తారు. భాగవతం తీసుకోండి, లేకపోతే పురాణాలు తీసుకోండి, ఇవన్నీ ఇట్లా కథలు చెప్తారు. అర్థమైందండి? ఎక్కడా కూడా ఈ జీవితాన్ని నా కొరకు శాస్త్రం ఏమి చెప్పింది అన్న విషయం యొక్క ప్రస్తావన ఉండదు. మీరు వేద పండితుల దగ్గరికి వెళ్తే వేదాలు చెప్తారు, ఉపనిషత్తులు చెప్పేవాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఉపనిషత్తులు చెప్తారు, లేకపోతే భాగవతం పురాణం చెప్పేవాళ్ళు అక్కడికి వెళ్తే బ్రహ్మసూత్రాలు చెప్పేవాళ్ళ దగ్గర బ్రహ్మసూత్రాలు చెప్తారు. అలాగే ఎక్కడికక్కడ చెప్పుకుంటూ వెళ్తారు. కానీ ఏ శాస్త్రంలో కూడా మనను ఉద్దేశించి నీవు ఈ విధంగా చేయవయ్యా, నీలో విషయ వికారాలు విడిచిపెట్టు, నీవు ఇంద్రియ సుఖాలను విడిచిపెట్టి ఈ విధంగా అతీంద్రియ సుఖం కోసం నువ్వు పాటుపడాలి, భగవంతుడు నిరాకారుడు, భగవంతుడు విశ్వాత్మలందరికీ తండ్రి, ఇప్పుడు ఈ సృష్టి అంతము కాబోతున్నది, ఇలా ఎవరైనా చెప్తారా? ఎక్కడా మీకు చెప్పరు. అందుకనే ఈ రోజున మనుషులు కేవలం వినడానికి వెళతారు, కేవలం వారిని పెద్దవాడిని చూడటానికి వెళతారు, పాదాభివందనం చేసి వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడానికి వెళ్తారు. కానీ నేను నాలో పరివర్తన తీసుకోవాలి అన్న లక్ష్యము, ఎటువంటి లక్ష్యము లేకుండా వాళ్ళు అక్కడ వెళ్ళి కూర్చుంటారు. అది వింటారు, ఈ చెవితో వింటారు, ఈ చెవితో విడిచిపెడతారు. కొన్ని మంచి విషయాలు ఏమైనా గుర్తుంటే గుర్తుండొచ్చు, కానీ ఒక్క జన్మకి మాత్రమే పరిమితము కాబడే విధంగా వాళ్ళు కొంత ఆ విధంగా ఆ యొక్క శక్తిని తెంచుకుని వస్తారు. అర్థమైందండి? ఇది ఏం తప్పు కాదండి. అసలు లేని దానికంటే ఇది బెటర్. కానీ ఇది హయ్యర్ పాత్ కాదు. హయ్యర్ పాత్ శ్రీమద్ భగవద్గీతలో సాక్షాత్ భగవంతుడు చెప్పినటువంటి రాజయోగము. ఆ రాజయోగంలో కానీ మీరు నేర్చుకున్నారంటే దీనికంటే గొప్ప పాత్ ఇంకొకటి లేదు అన్న విషయం స్పష్టం.
మీకే అర్థమవుతుంది, ఎవరు చెప్పక్కర్లేదండి. ఇంకా ఎక్కడ వేరే పాత లేదు. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా అని ధార్మికులు అనుకుంటారు. ఇక్కడ ఆత్మశుద్ధి కోసమే నిరంతరము ఈ రాజయోగ అనే ప్రక్రియ ద్వారా నిరంతరము శ్రమిస్తారు. ఆ విధంగా ఎఫర్ట్స్ అని. అందుకని దాన్ని ఒక పదం అంటారు, ఏమంటారు? పురుషార్థము అంటారు. పురుషార్థం అంటే పురుష అంటే ఆత్మ. ఆత్మ అర్థము నువ్వేం చేస్తున్నావు? ప్రకృతి అర్థము చాలా చేస్తున్నావు, కానీ ఆత్మ అర్థము నువ్వు చేయట్లేదు. ఆత్మశుద్ధి లేని, అందుకని గీతలో కూడా 5వ అధ్యాయం 11వ శ్లోకంలో కాయేన మనస బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే. ఇలాగ 2-3 శ్లోకాల్లో ఆత్మశుద్ధి గురించి ఆ విధంగా. సో ఆధ్యాత్మికత, ధార్మికత చూసారా ఎంత తేడా ఉందో చూసారా? అంటే ఈ తేడాని ఇప్పటి వరకు మనకి ఎవరు చెప్పలేదండి, ఎవరు చెప్పలేదు మనకి. మనము ధార్మికత, ఆధ్యాత్మికత అన్నీ ఒకటేననుకుని వెళుతూ ఉన్నాం. అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. ఏది మీకు మంచిగా అనిపిస్తే అది చెయ్యండి. ఎవరు ఒత్తిడి ఎవరు తీసుకుని రావట్లేదండి. మీకు కంపల్సరీగా భగవంతుడు వచ్చారు రండి, రాకపోతే మీకు చాలా చెడు జరుగుతుంది అని ఏం చెప్పడం లేదు. కానీ భగవంతుడు వచ్చినటువంటి విషయాన్ని చెప్తున్నాము. భగవంతుడి నుండి వచ్చే పొందేటువంటి ప్రాప్తులు, భగవంతుడి నుండి పొందేటువంటి వారసత్వము, స్వర్గ వారసత్వము ఒక భగవంతుడు మాత్రమే స్థాపన చేస్తున్నారు. ఇంకా ఎవరు కూడా ఆ వారసత్వానికి మిమ్మల్ని అధికారులుగా చెయ్యలేరు అన్న విషయాన్ని నేను చెప్తున్నాను. ఇక్కడ మనం ఫుల్ స్టాప్ పెడదామండి. ధార్మికత మరియు ఆధ్యాత్మికత మరొక ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు మీ ముందుకు తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తామండి. ఇప్పుడు మన ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ ఏమిటండి? భగవంతుడు దేని కొరకు వస్తున్నాడు? అర్థమైందండి? దేని కొరకు వస్తున్నాడు? భగవంతుడు రావడానికి కారణం ఏంటి? అర్థమైందండి? భగవంతుడు వచ్చి ఏం చేస్తున్నాడు? ఇది మీకు చాలా సులభంగా అర్థమవుతుంది. దీని మీద ఎటువంటి సంఘర్షణ అవసరం లేదండి. మనసులో ఎటువంటి సంఘర్షణ అవసరం. కొన్ని లక్షల మంది మీకు ఉదాహరణ మూర్తులుగా ఉన్నప్పుడు మీరు సంశయించక్కర్లేదు. ఎక్కడో ఒక నలుగురు ఉన్నారండి, నలుగురు నాలుగు దిక్కుల్లో కూర్చుని మైక్ పెట్టి భగవంతుడు వచ్చాడు, భగవంతుడు వచ్చాడు అని చెప్తున్నారండి, ఇది నమ్మకూడదు అని చెప్పి మీరు అనుకోవచ్చు. కొన్ని లక్షల మంది ఉన్నారు. అర్థమైంది? వివిధ ధర్మాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు, కులాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు, జాతులకు చెందినటువంటి ఉన్నారు, భాషలకు చెందినటువంటి వాళ్ళు, దేశాలకు చెందినటువంటి వాళ్ళు. సుమారు 1,00,000 మంది ఫారినర్స్ ఉన్నారు దీంట్లో. సైంటిస్టులు ఉన్నారు, జడ్జెస్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు, అర్థమైందండి, లేడీస్ ఉన్నారు, మదర్స్ ఉన్నారు, యూత్ ఉన్నారు, స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఉన్నారు, సినీ ఫీల్డ్లో ఉన్న ప్రముఖులు ఉన్నారు. ఇందులో మీకు ఆశ్చర్యం వేస్తుంది, చాలా మంది బొంబాయిలో సినీ ఫీల్డ్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మా కార్యక్రమానికి రెగ్యులర్గా వస్తుంటారు. సత్యం తెలుసుకోవాలని గట్టి నమ్మకం, జ్ఞానం ఆధారంగా మనలో పరివర్తన తీసుకుని రావాలి. ఈ మూఢత్వాన్ని, ఈ మంకు పట్టుదలని విడిచిపెట్టి, ఎందుకంటే ఇప్పుడు లేకుండా మరెప్పుడు లేదు. ఆలసించిన ఆశాభంగము తర్వాత మనం ఎంత ప్రాయశ్చిత్తపడినా, ఎంత బాధపడినా ఏమీ అవసరం, ఏమీ దానివల్ల ప్రయోజనం లేదు. టూ లేట్ అనే బోర్డు పెట్టక ముందే అర్థమైందండి. ఇప్పుడు టు let అని ఉంది, రేపు టూ లేట్ అని బోర్డు పెడతారు.
తర్వాత మీరు ఏమీ చేయలేరు. మీ యొక్క అప్పటి వరకు పోగు చేసుకున్నటువంటి సంస్కారాల ఆధారంగా మీ జన్మ ఉంటుంది. దానితోని మీరు సంతృప్తి పడవలసి వస్తుంది. ఇప్పుడు ఈ యొక్క విషయాన్ని చర్చించడానికి మీ ముందుకి ఇప్పటికీ అనేక మార్లు చెప్పినటువంటి శ్లోకమే, ఎన్నిసార్లు చెప్పుకున్నా తక్కువేనండి ఇది. నా పేరు ఈశ్వర అని భగవంతుడు 15వ అధ్యాయంలోని 17వ శ్లోకంలో ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మరో 20 శ్లోకాలలో నా పేరు ఈశ్వర, పరమేశ్వర, యోగేశ్వర, మహేశ్వర అని కూడా ప్రస్తావించడం జరిగింది. అర్థమైందండి? భగవద్గీతను నమ్ముకోండి, భగవద్గీతలో చెప్పిన విషయాలకే ప్రాముఖ్యత ఇవ్వండి. మామూలుగా ఇప్పటి వరకు విన్న విషయాలకి దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి అసలైనటువంటి విషయాన్ని, అసలైనటువంటి భగవంతుణ్ణి, రియల్ భగవంతుణ్ణి మనం ఏం చేస్తున్నామంటే నమ్మటం లేదు. రియల్ భగవంతుణ్ణి నమ్మటం లేదు. మామూలుగా భగవంతుడు కాకపోయినా భగవంతుడి కింద మీరు భావిస్తున్నటువంటి వాళ్ళ విధానంలో వెళ్తున్నారు. కానీ వారి నుండి మీకు స్వర్గ వారసత్వము రాదు. గుర్తుపెట్టు. ఒక్కసారి ఈ శ్లోకాన్ని మనం ముందుకు తీసుకుని వెళదామండి. వినండి ఒకసారి 9వ అధ్యాయం 11వ శ్లోకం. అవజానంతి మాం మూఢ మానుషీం తనుం ఆశ్రితం పరం భావం అజానంతః మమ భూత మహేశ్వరం. చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. అవజానంతి మా మూఢ, ఏం అర్థం కాని విషయం ఏముంది చెప్పండి ఇందులో. అవజానంతి, జానంతి అంటే తెలుసుకోవడము, అవజానంతి అంటే తెలుసుకోలేరు. భగవంతుడే చెప్తున్నాడు కదా, ఎవరు తెలుసుకోలేరు? మూఢత్వంలో ఉన్నవాడు తెలుసుకోలేరు. మళ్ళీ మూఢత్వం యొక్క నిర్వచనం ఏమిటి? ఏమిటయ్యా నువ్వు ఏమిటి మూడులాగా ఉన్నావేంటి నువ్వు అంటే అక్కడ చూసారా, బుద్ధి నేత్రము, బుద్ధిని వాడవయ్యా, బుద్ధి గడ్డి తిన్నదా ఏదో అంటారు కదా. మూఢ అనే పదం కూడా ఆ కోణంలోనే వాడతారు, వర్తమాన సమాజంలో వాడతారు. మూఢ అంటే నేను దేహము అని జీవితకాలం గడిపేవాడు మూఢ అంటారు. నేను శరీరం, నేను ఎవరిని అంటే శరీరము. ఏం చేస్తున్నావంటే బ్యాంకు మేనేజరు, రిటైర్ అయిపోయిన తర్వాత ఎక్స్ జనరల్ మేనేజరు అంటే ఆ డెసిగ్నేషన్స్తోనే అతుక్కుని ఉంటాం. ఫలానా కులము, ఫలానా వర్ణం, ఫలానా జాతి, రంగు, ఉన్నవాడు, లేనివాడు, నల్లవాడు, తెల్లవాడు, ఇలాగే ఉంటుంది. 24/7 365 days ఇదే దేహం. ఇటువంటి వాడిని భగవంతుడు ఏమంటాడు? మూఢ. అంటే ఈ దేహభ్రాంతిలో ఉన్నటువంటి వాళ్ళు అత్యధిక సంఖ్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళు భగవంతుణ్ణి తెలుసుకోలేరు. ఇది తిరుగులేని, తిరస్కరించలేని సత్యం. అవజానంతి మా మూఢ. అర్థం ఎంత స్పష్టంగా చెప్పారు చూసారా? ఏ మూఢా, నీవు నేను వచ్చినప్పటికీ తెలుసుకోలేవు. నేను వస్తాను, నా పని చేసుకుని వెళ్ళిపోతాను. నువ్వు నేను వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్ స్టేజ్లో అప్పుడు నీ యొక్క శరీరం యొక్క శక్తులు కూడా తగ్గిపోతాయి, నువ్వేం చెయ్యలేవు, పక్క మీద పడుకుంటావు, నువ్వు నీ తిన్నది అరగదు, నువ్వేం చేతులతో పని చేయలేవు, కాళ్ళతో నడవలేవు, బుద్ధితో ఆలోచించలేవు. అటువంటి సమయంలో అందరూ వచ్చి ఏం చెప్తారు? భగవంతుడు వచ్చి కళ్యాణం చేస్తున్నాడని ఫలానా సంస్థను స్థాపన చేశాడు, ఫలానా ఇన్ని లక్షల మంది భగవంతుని మార్గంలో వెళుతున్నారు, మనం కూడా వెళ్ళి ఉంటే ఎంత బాగుండేది అని మీకు అనిపించినప్పుడు ఏం చేయాలి? రక్తపు కన్నీరు వస్తుంది అంటాడు భగవంతుడు. అవజానంతి మా మూఢ, ఏంటి ఏం తెలుసుకోలేరంట మూఢులు? ఏం తెలుసుకోలేరంట? నేను ఒక మనిషి శరీరంలో వస్తే తెలుసుకో. హేళన చేస్తారన్నమాట భగవంతుణ్ణి. భగవంతుడు ఏంటి, మనిషి శరీరంలో రావడం ఏమిటి, బ్రహ్మకుమారుల ప్రచారం ఏమిటి, ఏం జరుగుతోంది అక్కడ, ఇది హిందూ ధర్మానికి అగేనిస్ట్గా ఉంది, లేకపోతే సనాతన ధర్మానికి అగేనిస్ట్గా ఉంది, వీళ్ళు ఏదో మనిషి శరీరంలో భగవంతుని చూపిస్తున్నారు, ఆ మనిషి ఎక్కడో పాకిస్తాన్ నుంచి వచ్చారంట, వారి పేరు సో అండ్ సో అంట. ఇదంతా హేళన కాదండి. భగవంతుని కార్యక్రమాన్ని మనం ఆ విధంగా ప్రచారం చేసి, నెగిటివ్గా ప్రచారం చేసి నలుగురిని అక్కడికి రాకుండా చేస్తున్నామంటే నిజంగా ఎంత పాపకర్మ మనం చేస్తున్నాం ఒక్కసారి గ్రహించండి, ఆలోచించండి. అవజానంతి మా మూఢ, మనిషి శరీరంలో వస్తాను, మానుషిం తనుం ఆశ్రితం. దేని కొరకు వస్తాను? పరంభావము అన్నాడు. భావము అంటే సంకల్పము, పరం అంటే సుప్రీం, సుప్రీం థాట్, పరమ సంకల్పం ఏమిటి? సృష్టి పరివర్తన. వేరే ఆలోచన లేదు పరమాత్మకి. పతిత పావన, పతితులుగా ఉన్నారు కలియుగం ఎండింగ్ లో అందరూ పతితులే. మనం పిలిచాం, హే పతిత పావన అని పిలిచాము, కానీ పావనం అయ్యామా? అవలేదు కదా. ఇంకా పతితులు అయిపోతూనే ఉన్నాం. రోజు రోజుకి ఈ యొక్క పతిత సంస్కారాలు పెరుగుతూనే ఉన్నాయి. అందుకనే మనం పిలిచిన దానికి వచ్చాడు ఆయన. నేను మీరు దేని కొరకు పిలిచారు? మీరు పతితం అయిపోయాము, తమో ప్రధానంగా అయిపోయాము, కుళ్ళిపోయాము, కష్టాల్లో ఉన్నాము, దుఃఖంలో ఉన్నాము, అసలు సదాకాలికంగా శాంతి అంటే ఏమిటో తెలియదు, సదా ఎప్పుడు ఆనందంగా ఎలా ఉండాలో మాకు తెలియదు తండ్రి, మాకు వచ్చి నేర్పించు. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ. అర్థమైందండి? ఇవన్నీ అడుగుతున్నాం మనం. అడిగాము, భగవంతుడు వచ్చి దీనికి స్పష్టమైన సమాధానం చెప్తుంటే నిరాకరిస్తున్నాం. ఇంతకంటే అజ్ఞానం ఇంకేమైనా ఉందండి? మన గోతులు మనమే తవ్వుకుంటున్నాము, అందులో మనమే పడతాము, ఎవ్వరూ పడరండి. మీరు అనుకున్న వాళ్ళు ఎవరు అందులో పడేవాళ్ళు ఎవరు లేరు. అవజానంతి మా మూఢ మానుషిం తనుం ఆశ్రితం పరం భావం అజానంతో అన్నాడు. పరంభావం అంటే సృష్టి పరివర్తన కర్తవ్యము. ఏ మనిషి, ఏ దేవి దేవతా స్వరూపము, ఏ ధర్మస్థాపకుడు, ఏ సాధు సన్యాసి ఋషి ముని మహామండలేశ్వరుడు పీఠాధిపతులు జగద్గురువులు చేయనటువంటి ధర్మ సంస్థాపనా కర్తవ్యాన్ని చేయడానికి నేను సృష్టి మీద అవతరించాను. ఈ విషయము తెలియదంట. పరంభావము అజానంతో, అజానంతో, జానంతో అంటే తెలుసుకోవడం, అజానంత అంటే ఎరుగని వారై, ignorant of my supreme thought to transform the entire world, to establish, to re-establish a golden age very soon అని భగవంతుడు అంటున్నాడు. మేము మనసా వాచ కర్మణ మేము నమ్ముతున్నామండి. పరంభావం అజానంతో నన్ను ఎవరనుకుంటున్నారు మీరు? మమ భూత మహేశ్వరం అన్నాడు. మమ భూత, మమ అంటే నేను, భూత అంటే మీకు ఏం చెప్తున్నాను ఎప్పుడు కూడా ఏం చెప్తున్నాను మీకు? భూత అంటే 850 కోట్ల మనుషులండి, గుర్తుపెట్టుకోండి. పంచభూతాలతో కూడుకున్నటువంటి శరీరాన్ని ధరించి ఈ వర్తమాన సృష్టి నాటక రంగములో పాత్రని అభినయిస్తున్నటువంటి 8.5 బిలియన్ పాపులేషన్ ఏదైతే ఉందో వీళ్ళందరినీ కూడా, వీళ్ళందరినీ శాసించేవాడిని మహేశ్వరం అంటే ఏంటి? శాసకుడిని. వీళ్ళని ఒక దారిలో పెట్టడానికి ఇప్పటిదాకా ఎవరి వల్ల చేత కాలేదు. ఇప్పుడు నేను వీళ్ళని ఆ నా యొక్క జ్ఞానము ద్వారా, ఈ యొక్క ఆదేశము ద్వారా నేను వాళ్ళని ఒక మార్గంలో పెడతాను. నా మాటని శిరసావహించినటువంటి వాళ్ళని నేను తీసుకుని వెళ్ళి వాళ్ళని స్వర్గములో చక్కటి జీవితాన్ని ప్రసాదిస్తాను. కాలచక్రములో చాలా వరకు ఒక మూడొంతుల కాలచక్రంలో వాళ్ళ యొక్క శ్రేష్టమైన భాగ్యాన్ని వాళ్ళు అనుభవం చేస్తారు. మిగతా వాళ్ళు ఏ కలియుగంలో ఎండింగ్లో వాళ్ళ సంస్కారాలు మార్చుకోరు కాబట్టి దానికి అనుగుణంగా ఉన్నటువంటి జన్మలు వాళ్ళు కలియుగం ఎండింగ్లో తీసుకుంటారు. అర్థమైందండి? పరం భావం అజానంతః మమ భూత మహేశ్వరం. ఇప్పుడు భగవద్గీత పుస్తకంలో ఏమి ఇవ్వటం జరిగిందో ఒక్కసారి గమనించుకుని ఈ యొక్క ఎపిసోడ్ మనం సంపన్నం చేసుకుందామండి. 9వ అధ్యాయం 11వ శ్లోకము. ఇందులో ఏమి రాశారు చూడండి. నా పరమ భావమును ఎరుగని మూఢులు. అసలు మూఢులు అంటే మనం అర్థం చేసుకోవాలి కదా. నేను మూఢత్వంలో ఉన్నానా? అసమ్మూఢ అమూఢ అంటాడు ఇంకొక శ్లోకంలో. అర్థమైందండి? అంటే మూఢత్వాన్ని విడిచిపెట్టినటువంటి వాళ్ళు కొద్ది మంది, మూఢత్వంలో ఉన్నటువంటి వాళ్ళు హెచ్చు మంది. నా పరమ భావమును ఎరుగని మూఢులు సర్వ ప్రాణులకును మహేశ్వరుడను, బ్రాకెట్లో ప్రభువును అయినా నన్ను లోక కళ్యాణమునకై అవతారములను ఎత్తిన కారణమున, అవతారములు ప్లూరల్ చెప్పారు, అంటే ఒక అవతారం మనిషి శరీరములో ఆ విధంగా ఆయన ప్రవేశించి జ్ఞానం చెప్పడం జరుగుతుంది. లోక కళ్యాణమునకై అవతారములను ఎత్తిన కారణమున సామాన్య మానవునిగా భావించి తక్కువగా ఊహించు. నన్ను చాలా ఆర్డినరీగా చూస్తారు. భగవంతుడు చెప్పాడు 18వ అధ్యాయంలోని 68వ శ్లోకం అండి నేను చెప్పడానికి మూలము. 18, 68, 18, 69. ఏమన్నాడు? ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వ విదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయం. అసంశయం అంటున్నాడు. ఎవరైతే అజ్ఞానంలో ఉన్నటువంటి నా భక్తులకి నేను ఈ విధంగా చేస్తున్నటువంటి యొక్క ఈ సృష్టి మీద అవతరించి నేను చేసే సంస్కార పరివర్తన యజ్ఞాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుని వస్తారో అతడు నాకు చాలా ప్రియుడు అని చెప్తున్నాడు భగవాన్. ఇక్కడితో మన చర్చను ఆపేద్దామండి. ముగించుకుని రాబోయే ఎపిసోడ్లో మరొక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. అందులో ఉన్న లోతైన తత్వాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాము ఈ యొక్క కార్యక్రమం ద్వారా. అంతవరకు మీ అందరికీ కూడా నమస్కారం. అంతవరకు సెలవు. మీ అందరికీ నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తాత్వికతను విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.